నమస్తే, welcome to my channel. ఈరోజు నేను పెసరపప్పు తీసుకుంటున్నా, ముద్దపప్పు చారు చేస్తా. ఇగో ఈ దీంతో ఇట్లా చారులకు రెండు తీసుకున్నా. పప్పు శుభ్రంగా కడుక్కోవాలి. వాటర్ పోస్తున్నా. వాటర్ పోస్తున్నా. పప్పు కడిగిన, పప్పు ఉడకబెట్టడానికి వాటర్ పోస్తున్నా. రెండు గ్లాసులు పోసిన. సగం స్పూను పసుపు వేస్తున్నా. ఒకటి, రెండు సాల్ట్ వేస్తున్నా. మూడు కరివేపాకు రెక్కలు వేస్తున్నా. జీలకర్ర కొంచెమే నలిచేస్తున్నా. ఇలా కారం వేసుకోవద్దు. స్టవ్ అంటు పెట్టిన, స్టవ్ అంటు పెట్టిన, కుక్కర్ మూత పెట్టుకుంటున్నా. మూడు విజిల్లకు బంద్ చేయాలి, పెసరపప్పు కదా. పప్పులో ఉన్న ఆవిరి తీసేస్తున్నా. ఆవిరి ఉన్నప్పుడు మూత తీయద్దు, ఇట్లా ఆవిరి తీసేయాలి. తీసేసి మూత తీసుకోవాలి. మూత తీస్తున్నా. పప్పు మీది కుక్కర్ మూత తీసేస్తున్నా. పప్పు ఉడికింది. స్టవ్ మీద గిన్నె పెట్టిన, స్టవ్ అంటు పెట్టిన, గిన్నె వేడెక్కాలి. 2 పావులు నూనె పోస్తున్నా. స్టవ్ తక్కువ పెట్టుకోవాలి. ఆవాలు సగం స్పూన్ వేస్తున్నా. జీలకర్ర సగం స్పూన్.
ఎల్లిగడ్డలు ఒక పాయ, ఎండుమిర్చి 8 వేసిన, కొన్ని విత్తనాలు ఉన్నాయి. కరివేపాకు 2 రెక్కలు, వేగుతున్నాయి కొంచెం. జీలకర్ర, ఎల్లిగడ్డ సగం స్పూన్ జీలకర్ర, ఒక ఎల్లిగడ్డ వేసిన. పోపులు వేస్తే బాగుంటుంది పప్పులకి వేస్తే. వేగాలి. వేగింది, పప్పు వస్తుంది. ముద్దపప్పు రెడీ. కొంచెం పలసగా ఉంది కానీ చల్లారితే గట్టిగా అవుతుంది. సూపర్ వాసన వస్తుంది. ఉప్పు కలిసిందో లేదో చూస్తా. ఉప్పు కలిసింది, బాగుంది టేస్ట్. ఈ ప్రాసెస్లో చేసుకోండి, సూపర్ ఉంటుంది. పెసరపప్పుతో చేసిన ముద్దపప్పు. ముద్దపప్పు రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. నమస్తే, welcome to my channel. ఈరోజు నేను చారు చేస్తున్నా. చారు ఈ సైజ్ తీసుకున్నా, మీ ఇష్టం, మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, నేను కొంచెం చేస్తా. వాటర్ పోసి కడిగి పెట్టుకోవాలి, మళ్ళీ నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళు పోసి నానబెడుతున్నా, పక్కకు పెట్టుకోవాలి. చారు విసికిన, చింతపండు విసికిన, కొంచెం వీళ్ళకు వంపుకోవాలి మనము, కొంచెం బాగా తీసుకోవద్దు వాటరు. దీనిలో మనము పచ్చిమిర్చి దొడ్డుగా ఉండాలి, 2 వక్కలు చేసి కొయ్యాలి. ఉల్లిగడ్డలు దొడ్డుగానే ఉండాలి, పెద్ద పెద్ద కోసుకోవాలి. 6 పచ్చిమిర్చి కోసిన నేను, 6 పచ్చిమిర్చి కోసిన. ఇండ్లకేమో పోపులకు పొడుగు కోసుకోవాలి, సన్నగా పచ్చిమిర్చి, సన్నగా ఉల్లిగడ్డలు కోసుకోవాలి, పొడుగుగా కోసుకోవాలి ఎల్లిగడ్డలు.
రెండు పుదీనా రెక్కలు చించేసుకోవాలి. కరివేపాకు మూడు రెక్కలు సన్నగా తరిగిన, సాల్ట్ ఒకటి, రెండు, మూడు, 3 స్పూన్లు వేసిన. సగం స్పూను జీలకర్ర మెంతుల పొడి, గడ్డ జీలకర్ర సగం స్పూను, కట్ చేయాలి.
మళ్ళీ.
జీలకర్ర సగం స్పూను, ఒక గడ్డ ఎల్లిగడ్డ ఇలా వేసిన. ఇవి మంచిగా విసుకోవాలి, టేస్ట్ బాగా వస్తుంది. ఇవి విసుకోవాలి మనము. మొత్తం పోసినాక విసుకోద్దు. వాటర్ పోసి చింతపండు నిండా గంజి నిండా పోసుకున్నాక విసుకోద్దు, ఇట్లనే విసుకాలి, టేస్ట్ బాగుంటుంది. ఇవి కొంచెం పెద్దగా కోసుకోవాలి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చిను ఉల్లిగడ్డలు. కారము పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి కారం అంతా ఇంట్లోకి మంచిగా పడుతుంది, రసంలకు పులుసుకు పడుతుంది. ఉల్లిగడ్డను కారం, పచ్చిమిరపకాయల కారం పడుతుంది అన్నట్టుగా, అట్టిగా పడేయకుండా కారం కారం ఉంటుంది అన్నట్టు. చింతపండు ఇంకా విసికి పోసుకోవాలి, పిసుకుతున్నా, ఇంకా పోసుకోవాలి. వాటర్ పోసిన చింతపండు. చాలా ఇష్టంగా తింటాం కదా. జీలకర్ర ఎల్లిగడ్డతోని టేస్ట్ బాగా వస్తుంది. మెంతి పొడితోని, జీలకర్ర మెంతుల పొడితోని సుద్ధా టేస్ట్ బాగుంటుంది. ఉప్పు కరెక్ట్ ఉండాలి చారులో, ఎప్పుడైనా టేస్ట్ చూసుకొని మళ్ళీ మనం వేసుకోవాలి. చిన్న గిన్నె పొయ్యి మీద పెట్టిన, స్టవ్ మీద పోపుకి వేసుకోవాలన్నట్టు. స్టవ్ అంటు పెట్టిన, గిన్నె వేడెక్కాలి. ఒక పావు చారులో కాబట్టి సరిపోతుంది, 2 పావుల నూనె సరిపోతుంది. నూనె వేడెక్కింది. మిరప విత్తనాలు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది.
స్టవ్ తక్కువ పెట్టుకోవాలి. ఆవాలు సగం స్పూను, జీలకర్ర సగం స్పూను, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకసారి కలపాలి, వేగాలి. ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేగాలంటే ఒక సగం స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూను అల్లం వేస్తున్నా పోపులా. ఇదో రకమైన చారు. ఎన్ని రకాలంటే అన్ని రకాల చారు చేసుకోవచ్చు మనం. ప్రాసెస్ మస్తు ఉంటాయి, ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు చారు. అల్లం వేగాలి. అల్లం వేగింది, టేస్ట్ ఉంటుంది. అల్లం మంచిగా వేగింది. చారు ఎక్కువనే కదా, బాగున్నట్టు చేసుకున్నాం మనం. పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి. చారు పోస్తున్నా, వేగినాయి అవి. మళ్ళీ అల్లకెళ్ళి ఇళ్ళ పోసుకుంటాం. మంచి స్మెల్ వచ్చింది, సూపర్ ఉంటుంది చారు. ఇలా పోపు కుమ్మరించుకుంటాను. పోపు పోస్తున్నా, చారులో పోసిన. కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకుంటున్నా. సప్పగా ఉంది, ఒక స్పూన్ వేసుకుంటున్నా. సరిపోతుంది.
ఈ ప్రాసెస్లో చేసుకోండి చారు, చింతపండు చారు సూపర్ ఉంటుంది. మంచి స్మెల్ ఉంది, టేస్ట్ బాగుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.